సరస్వతికి నమస్కారం నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ సహకుటుంబానం పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడటం కానీ ముసలిముండ కొడుకు కదా నువ్వు నేను ఏది ఏమైనా మా అనుబంధం మా ఇది మీ అందరికి తెలిసిందే అహనా పిల్లంటి సినిమా జంజాల్ గారు ఆ రోజులు ఆ ఇది వేరు భగవంతుడి దయ వల్ల ఇంకా ఇప్పటికీ మేము ఇదే స్టిఫ్నెస్తో పనిచేయటం మాతో మాతో పనిచేసిన వాళ్ళందరూ ఈ రేంజ్లో పెరిగిపోవడం మాతో లగ్గం చేపించిన రమేష్ చెప్పాలి కానీ సరే బాబు నువ్వు చెప్పాలి నేను చెప్పను నాన్నకు ప్రేమతో కానీ ఇవాళ చాలా పెద్ద పెరిగినందుకు అత్యంత సంతోషపడేవాళ్ళు నేను ఒకటి నీకు తెలుసు ఆ విషయం అలాగే ఇవాళ కుటుంబానం దీని గురించి నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్న నేను ఒక రెండు మంచి రెండు మాటలు చెప్పాలి ఎందుకు అని అంటే ఎస్ ప్రతి సినిమాకి ప్రాణం పెట్టి పనిచేస్తాం చేస్తేనే ఇంతకాలం ఉంటాం లేకపోతే అవును లేకపోతే ఎప్పుడో ఇంటికి పంపించేస్తారు అందులో మొహాటం ఏమీ లేదు సినిమా ఇండస్ట్రీలో అసలు మొహాటం లేదు ఏం బ్రహ్మో ఈ సినిమా ఇండస్ట్రీలో నువ్వు చూస్తున్నావు నేను చూస్తున్నాను జీవితంలో అంత ఈజీ కాదు కానీ ఇంతకాలం వరకు కూడా మేము ఇంకా ఈ ఇండస్ట్రీలో మీ ముందు కుటుంబం అంటే బ్రహ్మం ఏదో చెప్పడానికి ట్రై చేశాడు కుటుంబం అని యాక్చువల్గా మీరందరూ ఎవరు జర్నలిస్ట్ కుటుంబం నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి సొంత బిడ్డలాగా కాసుకుంటూ వస్తున్నారు మీరందరూ అందుకే నేను ఇప్పటికీ ఇలాగే ఉన్నాను కొంచెం అందరు షాక్ అయ్యారులే అది విషయం సో ఎందుకు అని అంటే ఏ నటుడైనా సరే నేను నమ్మేది చెప్తున్నాను ఏ యాక్టర్ అయినా సరే లాంగ్ ఇన్నింగ్స్ వంద సెంచరీలు రెండు వందల సెంచరీలు కొట్టాలి అని అంటే లాంగ్ ఇన్నింగ్స్ ఉండాలి అని అంటే కనుక అది కేవలం నటులు కాదు వాళ్ళు వేసే పాత్రలు ఆ క్యారెక్టర్స్ గుర్తుంటేనే వాళ్ళు ఉంటారు ఇక్కడ ఉంటారు నాకు తెలిసి మరి ఇప్పుడే బ్రహ్మం గురించి మాట్లాడుతూ ఆనాపల్లి అంట దగ్గర నుంచి ఇవాళ మొన్నే మీరు చూసిన మాస్ జాతర వరకు కూడా పనిచేస్తూనే ఉన్నాను నాకంటూ ఒక పాత్రలు రాస్తూ ఉన్నారు నేను ఎక్కడ ఏంటి చాలా ఆశ్చర్యపోతారు మీరు కొన్ని విషయాలు చెప్తే కొన్ని విషయాలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు నాకే ఆశ్చర్యంగా ఉంటుంది ఒక్కోసారి నిజమైన మనం ఇది చేసామా లేడీస్ టైలర్ల దగ్గర నుంచి కొన్ని సినిమాలు చేశాక నేను కృష్ణా జిల్లా ఉండి మీకు తెలుసు కదా ఇంటికి వెళ్తే అమ్మ చిన్నప్పుడే చనిపోయింది కదా మా అక్కలు పెంచారు నన్ను రై రాజా భోజనానికి రెడీ దా అంటే ఆయ్ అన్నాను ఆ ఇంటర్ మా మక్క ఆ ఇంటర్ అంటే అది గోదావరి వంశీ నాకు నేర్పి నేర్పి ఆ ప్రాంత వాడిని అయిపోయాను మొన్నే మా రమేష్ చెప్పాల పుణ్యమా అని చెప్పి లగ్గం అనే ఒక సినిమా చేశాను దాంతో తెలంగాణ వాడిని అయిపోయాను మీకు విషయం తెలుసలేదు ఇవాళ నేను ఎంత తెలంగాణ వాడిని అయ్యాను అని అంటే కనుక కాంతారావు గారి పేరు మీద అవార్డు పెడితే ఆ అవార్డుకి నన్ను సెలెక్ట్ చేశారు అంటే థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ దానికోసం చెప్తున్నాను కమింగ్ టు సహ కుటుంబానా ఇంతకాలంగా పనిచేస్తున్న నేను సినిమా ఇండస్ట్రీలో ఒక ఎప్పుడు కొత్త కథ కొత్త పాత్ర వచ్చిన అది షాకింగ్గానే ఉంటుంది నాకు ఏంటే ఇప్పుడు నాకు అనగు అరగురు కొట్టించింది నేను నాకు గుర్తుండి అంటే బ్రహ్మా జంజాల్ గారు నాకు అప్పచెప్పి నిన్ను నేను ఐ ఫీల్ ఆల్వేస్ ప్రౌడ్ అండి తెలుగులో నాతో పనిచేసిన కమెడియన్స్ అందరూ కూడా దే ఆర్ ఆల్ వెల్ ఎడ్యుకేటెడ్ అండి ఈజ్ ఎ లెక్చరర్ మామూలుగా కాదండి అగనా పెళ్ళింటి యాక్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఈజ్ ఎ లెక్చరర్ అండి మామూలుగా కాదండి కాలేజీలో ఈ ఈజ్ అ లెవెల్ అదే చెప్తుంటే ఈ పాత్ర కాదులే అని చెప్పి బట్టలు పిదించి ఐ మీన్ కాకి లాగు వేయించాం అది వేరే విషయం కానీ ఆ పాత్ర అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుంటుంది సో పాత్రలు కథలు అలా తీసుకుంటే కనుక సహకుటుంబానాం కథ నలభై ఎనిమిది సంవత్సరాల్లో నేను ఇంతవరకు ఎప్పుడు వినలేదు చేయలేదు అంత మాత్రం నువ్వు వెండే కాలర్ ఎగరే అదేం అక్కర్లా ఒక అద్భుతమైన కథ సింగిల్ లైన్లో చెప్పేస్తా బోరు కొడుతున్నాను బ్రహ్మ ఇంకొక రెండు నిమిషాలు అంతే సహ కుటుంబానాం కథ ఈ కథలో హీరో అనాథ అనాథ ఏంటి సాకూ ఏంటండి ఏంటి అనుకుంటున్నారు కదా అదే కథ నేను ఫస్ట్ వినగానే నేను అండ్ ఇచ్చి నేను చేయడం సంగతి దేవుడు దేవుడేరు కూడా బాబు మంచి కథ ఇంతకాలానికి ఒక మంచి కథ విన్నాను అని మనస్ఫూర్తిగా చెప్పాను ఇంట్లో మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఏ చే అవునా అవునా ఇంట్లో గుర్తుంది కానీ నివాడుడు మా శిష్యుడు వీళ్ళిద్దరూ ఆ కథ చెప్పినప్పుడు ఒక అనాథకి సహ కుటుంబం అయిపోయింది మీరు చూడండి నేను గుండెమే చేస్తూ చెప్తున్నాను నేను ఇవాళ మీరు మీ ముందు ఈ సినిమాని కొంచెం ఈ మధ్య భయం ఎక్కువ వేస్తుంది ఏంటంటే బ్రహ్మ అంటే పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు కాబట్టి చెప్పచ్చు సినిమా ఇంటికి వచ్చేసింది థియేటర్ నుంచి ఇంటికి వచ్చేసింది సినిమా సో ఎవరికాలే ఇంకో నాలుగు రోజుల్లో ఇంట్లో వేస్తారుగా అనే స్థితిలో సినిమా వచ్చేసిన పరిస్థితుల్లో ప్రపంచంలోనే ఒక్క చాటు కాదండి మనకొక్కటి ఏదైంది నేను నేను ఓటీటీ ఓటీటీలో సినిమా ఫస్ట్ సేనాపతి చేసింది నేనే అచ్చన్ చిరంజీవి కూతురే ప్రొడ్యూసరు సుష్మిత ప్రొడ్యూసరు తీసింది ఫిఫ్టీన్ నాన్ స్టాప్ డేస్ చూసారు చెప్తున్నా ఓకే మార్పులకి తగినట్టుగా ఉండబట్టే మేము ఇంతకాలం ఉన్నాం మార్పులకి తగినట్టుగా అడ్జస్ట్ అవుతున్నాం కాబట్టే ఇండస్ట్రీలో ఇంకా కూడా భోజనం దొరుకుతుంది అంటే ప్రామిస్గా ప్లీజ్ నన్ను నమ్మండి మీరు ఎందుకు నేను అలాగే నమ్మి ఇవాటికి కూడా షూటింగ్ నేను ఎలా పనిచేస్తాను అందరికీ తెలుసు నో కంప్లైంట్స్ నో కంప్లైంట్స్ అలాంటి పరిస్థితి లేదు అసలు అలా ఉండకపోతే అసలు ప్రొఫెషన్లో ఉండను నేను నాకు విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇంట్లో పుట్టి ఆయనతో పెరిగి ఆయన కనుసన్నల్లో తయారైన నేను మీ అందరికి ఎప్పుడూ చెప్తుంటాను నేను ప్రతి మనిషికి తల్లి తండ్రి గురువు దైవం ఉంటారు నన్ను కన్న తల్లి తండ్రిని వదిలేస్తే నా గురువు దైవం రెండు నందమూరి తారక రామారావు గారు నన్ను తయారు చేశారు ఆయన అలా తయారు చేశారు ఇండస్ట్రీలో అలా ఉన్నాను ఇప్పటికీ అలాగే ఉపయోగపడుతున్నానేమో అనే డౌట్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది నాకు నిజంగా మనం ఆయన దగ్గర నుంచి నేర్చుకుని ఆయన ఎమ్మట పక్క నుండి పక్క నుండి నేర్చుకుని ఇవాటికి మనం పనికొస్తున్నామా అంటే సహకుటుంబానాం లాంటి సినిమాల్లో నాకు ఇచ్చిన పాత్ర నేను అదే చెప్పానే ఒక అనాథ వాడికి కుటుంబం కుటుంబం అంటే తల్లి తండ్రి అన్న తమ్ముడు అన్నీ కలిపితేనే కదా కుటుంబం ఈ సినిమాలో నేను తండ్రిని ఎలా తండ్రిని అయ్యానో ఏంటి అది కామెడీయా సీరియసా ఆ నలుగురు సినిమాలు చూసిన మీ అందరూ మన రాజేంద్ర ప్రసాద్ గారు ఏదైనా అలా అలా కాదు మా బ్రహ్మం చెప్పినట్టు అలా కాదు కానీ ఛాలెంజ్లు ఉన్నాయి ఇందులో బ్రహ్మ వచ్చాడు అని అంటే ఒక బ్రాండ్ బ్రహ్మ వచ్చాడు అనగానే బాట్ మేడం థియేటర్ అది ఎలా ఉపయోగించుకుంటారు వాళ్ళు అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది ఎవరు ఆ డిపార్ట్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది అతను ఎలా ఉపయోగించు అలాగా ఈ రోజున నాకు ఒక రెస్పాన్సిబిలిటీ యాక్టర్కి ఉంటే గనక ఈ సినిమాలో నేను చేసిన క్యారెక్టర్ నాకు ఒక పెద్ద పరీక్ష అయ్యింది అని మీ అందరి ముందు సవినయంగా మనవి చేస్తూ ఇది ఒక పెద్ద పరీక్ష ఈ సినిమాలో ఎంత ఎంత నాకు పరీక్ష పెట్టింది ఈ క్యారెక్టర్ అని అంటే కనుక ఫాదర్ వీడు ఫాదర్ కాదు తల్లి తల్లి కాదు అది సరే మొత్తం కథ చెప్పబడుతుంది కాబట్టి ఎనీవే అనాథ అనగానే వీళ్ళందరూ ఫ్యామిలీ ఉందనగానే ఎంతో కొంత మేము కూడా ఆలోచిస్తాం మీరే కాదు కానీ అది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది అని అంటే కనుక ఒక మనిషికి కుటుంబం యొక్క అవసరం ఎంత ఉంటుంది ప్రపంచంలో మరి ముఖ్యంగా భారతదేశంలో కుటుంబ వ్యవస్థకి ఉన్నటువంటి ఆ గొప్పతనం ఏంటి ఆ కుటుంబ వ్యవస్థకి మనం ఇచ్చే గౌరవం ఏంటి అనే విషయాలతో సహా ఇంట్రెస్టింగ్గా సినిమాగా గమ్మత్తుగా చేయటం నాకు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తూ డెఫినెట్గా ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది నచ్చి తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమేం చేశామో ఏమానా సరే నువ్వు ముందుకు వస్తుంటే ఆ దారి ఇవ్వడానికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరు నీ పని ఏం చేస్తాను అప్పుడప్పుడు నీ పని ఏం కూడా చేస్తాను అనంత శ్రీరామ్ గారు వేదిక మీద మీరు చేయవలసిందిగా వీరు నాకు ఎంత ఇష్టం అంటే వీళ్ళ ఊర్లో వీళ్ళ ఇంట్లో షూటింగ్ చేసిన వాడిని నేను వీళ్ళ ఊర్లో మీ ఇంట్లో తెలుసుగా నీకు టామీ అని ఒక సినిమా పెద్ద నంది అవార్డులు అవన్నీ వచ్చినాయి నాకు యశ్వరంగర్ అవార్డు ఎవరి వచ్చినాయి అండ్ తను అప్పుడు ఎంత చిన్న కొరాడు కానీ ఇవాళ తెలుగువాడు చెప్పుకునే అంత అద్భుతమైన రచయిత అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను ఐ ఫీల్ మా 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 బిడ్డలాగా నేను చాలా గర్వపడుతున్నాను సారీ సో సహ కుటుంబానాం కమింగ్ బ్యాక్ టు సహకుటుంబానాం ఈ సినిమాని నాతో వర్క్ చేసేటప్పుడు ఒక చిన్న ఎక్స్పీరియన్సే చెప్పచ్చు రామ్ ఇతను బేసిక్గా డ్యాన్స్ ఫ్యామిలీ అంటే ఈజ్ బేసికల్లీ ఏ క్లాసికల్ డాన్సర్ ఇతను ఆ శివుడు అది చేసి చూపించినప్పుడు ఓ మై గార్డన్ మీకు మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది బట్ నా తరఫున నటుడుగా చెప్పాలి అంటే కానీ మేము ఎట్లాగైతే ఫిల్మ్ ఇన్షూట్లో చదువుకుని నేను గోల్డ్ మెడల్ తీసుకుని నేను ఆథెంటిక్ యాక్టర్ని ఎలా అని మా బ్రహ్మం చెప్పాడు అట్లాగే డ్యాన్సర్గా ఆ ఎక్స్ప్రెషన్స్ అది కానీ ఈ సినిమాలో పాటలు అవి చేయటం చాలా మామూలు అయిపోయింది అతను కానీ మిగతా అవి నాకు సంతోషం కలిగించిన విషయం ఏంటంటే బ్రహ్మం వర్క్ చేసేటప్పుడు తను వచ్చి సార్ ఇక్కడ ఎలా ఎలా చేయాలో మీరు పిచ్చోడ నన్నుడితే అండి నాకు తెలియదు డైరెక్టర్ గారిని అడగమన్నా డైరెక్టర్ గారే చెప్పారండి మిమ్మల్ని అడగమని అన్నాడు అని కాదు డైరెక్టర్ గారు నన్ను అడగమన్నారని చెప్పారంటే అంత అంటే ఈ ఇది ఎందుకు చెప్పొచ్చాను అంటే దయచే క్షమించండి చెప్పినందుకు నేను ఎందుకు ఇది చెప్పాను అంటే అంత ఇంట్రెస్ట్గా తెలుసుకుని నేర్చుకుని ఎందుకనంటే సైకలాజికల్ క్యారెక్టర్ సైకలాజికల్ క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు నేను ఏ ఏ లేడీస్ టైలర్ దగ్గర నుంచి ఏ నలుగురు దగ్గర నుంచి ఏ వరకు వెళ్ళానో నేర్చుకుంటూ ఉన్నానో ఇంకా నేర్చుకుంటున్నానో మీ అందరికీ తెలుసు కానీ అది నేర్చుకుంటూ డిస్కస్ చేస్తూ అతను సార్ మీరు ఎదుల నేను నాకు అంటే మీరు చెప్పని గురుగారు నేను చేస్తాను అని ఎంతో ఇంట్రెస్టింగ్గా నేర్చుకుని మరి చేశాడు ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ గాడ్ బ్లెస్ యూ గాడ్ బ్లెస్ట్ డెఫినెట్గా నువ్వు ఈ వర్క్ చేసిన విధానానికి హండ్రెడ్ పర్సెంట్ ఇది నీకు ఉపయోగపడుతుంది ఎందుకంటే మేమందరం నేను చెప్పాను కదండి ఇందాక మహానుభావులు అయిన వారి పక్కన నిలబడి చేయగొట్టుకుని నేను నందమూరి తారక రామారావు దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు ఆయన ఏ రేంజ్ యాక్టర్ ప్రపంచంలో అని అంటే కనుక రాముడు చేయటం ఈజీ రావణాసురుడు చేయటం కష్టం సారీ బ్రహ్మ ఇంకొక రెండు నిమిషాలు తీసుకుంటాను కృష్ణుడు చేయటం ఈజీ దుర్యోధనుడు చేయటం చాలా కష్టం ఎన్టీ రామారావు గారిని గురించి నాతో పెద్ద ఆయన అక్కనే నాగేశ్వరరావు అన్నాడు ఒరే నువ్వు ఆ ఇంట్లో పుట్టావురా కానీ మీ వాడంటే నాకు ఎందుకు భయమో తెలుసా అన్న మీకు భయమో భలేవాడండి మీ ఇద్దరూ జోకులేసుకోండి మీ వాడంటే నాకు ఎందుకు భయం అంటే రాముడు వేసినప్పుడు కృష్ణుడు వేసినప్పుడు భయపడలేదురా రావణాసుడును దుర్యోధనుడు వేసినప్పుడు భయపడిపోయాను బాబు ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి హౌ ఒక క్లోజ్లో ఎంత చేస్తే దుర్యోధనుడు కనిపిస్తాడు మరి కృష్ణుడు చేసిన వాడే కదా ఆయన రేంజ్ ఎక్కడ రేంజ్ అండి ఇవన్నీ ఆయన ఎంత దాని మీద వర్క్ చేస్తే ఎంత కష్టపడితే అంత గొప్ప నటుడు అయ్యాడు అని అంటే గనక ఇదిగో ఇలా కష్టపడి నేర్చుకుని నేర్చుకుని కొద్ది కొద్దిగా వస్తే ఇవాళ మీ ముందు నిలబడే అర్హత అవకాశం నాకు కలిగింది అని మరొకసారి తెలియజేస్తూ గాడ్ బ్లస్ యూ గాడ్ బ్లస్ యూ కుర్రాడ్ చాలా కష్టపడి చేశాడు రేపు మీకు సినిమాలో కనిపిస్తుంది సో ఈ సినిమాలో ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మం దగ్గర నుంచి అందరూ కూడా ఈ సినిమాలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రేంజ్లో మరి ముఖ్యంగా కుటుంబం మా కుటుంబం పెళ్ళాం వాడు తమ్ముడు చెల్లెలు మొత్తం భలే నాకు చెప్పాను కదా కథ ఎప్పుడైతే ఇంట్రెస్టింగ్గా ఉందో చేసేటప్పుడు వర్క్ కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంటుందండి టు బి వెరీ ఫ్రాంక్ అంటే ఇంకా ఇంట్రెస్ట్ అంటే నలభై ఐదు ఏళ్ళ నుంచి చేస్తున్నామని అనుకోకండి నలభై ఐదు ఏళ్ళు కాదు ఇంకొక ఇంకెంత భగవంతుడు నాకు ఎంతవరకు అవకాశం ఇస్తే అంతవరకు చేస్తే ఈ ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి కథలు పాత్రలు నేను చెప్పాను కదా మీకు ఎంత కాలమైనా ఎవరైనా గుర్తుండాలి అని అంటే వాళ్ళు వేసిన పాత్రలే వాళ్ళు కాదు తీసిపారండి వాళ్ళు గుర్తుంటారు అంటే గుల్షిట్ అదంతా నిజం కాదు వాళ్ళు నిజం కాదు వాళ్ళు వేసిన పాత్రలే మన జీవితంలో గుర్తుంటాయి అనడానికి మరొకసారి మీ అందరి ముందు ఎక్కువ సమయం తీసుకున్నందుకు క్షమించాలని కోరుకుంటూ సహ కుటుంబానాం సినిమా వస్తుంది మీ అందరికీ సినిమా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా దయచేసి థియేటర్లో చూడండి ఇంకా మీదట ఇది నా పర్సనల్ రిక్వెస్ట్ ఎందుకనంటే కాస్త థియేటర్లో సినిమా చూస్తే కానీ మాకు ఊపిరాడదు ఎస్ ఎట్లాగో ఇంటికి వస్తుంది ఇంట్లో ఎట్లాగో సినిమా మీరు చూస్తారు ఎన్నిసార్లు అయినా చూస్తారు అమెరికా వరకు ఇవాళ నా సినిమాలు వీళ్ళల్లో చూసే సినిమాలు నా సినిమాలు కూడా ఉన్నాయి కదా ఉండడానికి కారణం అది లేటెస్ట్ టెక్నికే కానీ వచ్చిన సినిమాని వచ్చినట్టుగా మీరు కూడా గౌరవించి చూడాలని మరొకసారి మనవి చేస్తూ నా తరఫున మా మొత్తం టెక్నీషియన్స్ వీళ్ళందరి తరఫున దర్శకుడు గురించి వాళ్ళ గురించి చక్క మా బ్రహ్మం చెప్పాడు బ్రహ్మాండంగా నిజంగా అతను ఈ అతను కానీ మా వాడు కానీ వీళ్ళు మా కెమెరా వాళ్ళు కానీ మరి ముఖ్యంగా ఈ సినిమాని నేను హయ్యెస్ట్ ఫస్ట్ అప్రిషియేషన్ గోస్ట్ ద ప్రొడ్యూసర్ అండి ఎందుకనంటే ఎస్ ప్లీజ్ ఏం రమ్మ ఇలాంటి వాళ్ళు తీస్తేనే సినిమాలు ఆ నలుగురు కానీ లేదా లేదు ఇంకో మహా అద్భుతమైన సినిమాలు ఎందుకు వస్తాయి అని అంటే ఇలాంటి నిర్మాతలు ఉన్నప్పుడే ఇలాంటి నిర్మాతలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఇలాంటి కథలు తీసినప్పుడే అని మరొకసారి ఆల్ ద బెస్ట్ తెలియజేస్తూ గాడ్ బ్లెస్ యూ ఆల్ ద బెస్ట్ అట్లాగే దర్శకుడికి ఆల్ ద బెస్ట్ ఎందుకంటే ఈ ఈ విధంగా వెళితేనే ముందుకి నెక్స్ట్ తరానికి ఉపయోగపడే నాలుగు మంచి సినిమాలు మిగులుతాయి అని నమ్మిన వాళ్ళల్లో పనిచేస్తున్న వాళ్ళల్లో ఒకడుగా మీ ముందు మీ రాజేంద్ర ప్రసాద్గా ఇంట్లో ఏం రమ్మో నా గురించి శ్రీనారాయణ రెడ్డి గారు అనేవాడు ఇప్పుడు ఆ ప్రసాద్ నీ సంగతి ఏంటో తెలుసా అంటే తెలుసు గురుగారు గురుజీ గురుజీ అనేవాడు శ్రీనారాయణ రెడ్డి గారిని ఏమి లేదు నీ పరిస్థితి ఏంటో తెలుసా ఏంటి గురుగారు ఇంట్లో కంచం ఉంటుంది మంచం ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ సినిమా ఉంటుంది సరే పోవాలి అట్లా మీ అందరి ఇళ్ళల్లో ఉన్న నేను నాతో మా బ్రహ్మ మా బ్యాచ్ మొన్నే మా మామ కోట మామ ఇల్లాడు పైకి అయినా పర్లేదు అదంతా ఇదంతా మా బ్యాచే సో మేమందరం మీ ముందు ఎప్పటికీ మీ సేవకులకుమే అని మరొకసారి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సహకుటుంబారాం థియేటర్లో తప్పకుండా చూడండి మీ ఆశీర్వచనాన్ని ఇవ్వండి నమస్కారం